గుడికి వెళ్ళిన మిధున ఏమైపోయిందో ఎటుపోయిందో అని అంతు చిక్కని ప్రశ్నగా మిగిలిపోయింది ఇప్పుడు నువ్వుంటే నా జతగా సీరియల్లో. అందరూ తలో దిక్కు వెతికినా కూడా లాభం లేక అటు శారదమ్మ ఫ్యామిలీ ఇటు హరివర్ధన్ ఫ్యామిలీ అయితే రావడం జరుగుతుంది. ఇక హరివర్ధన్ ఫ్యామిలీ అయితే దేవ వల్లనే ఇదంతా జరిగింది అని సత్యమూర్తిని కాలర్ పట్టుకొని మరీ నిలదీస్తూ ఉంటాడు. నా కూతురు ఏమైంది, ఎక్కడికి పోయింది అన్నట్టుగా. అది చూసి ఒక్కసారిగా శారదమ్మ షాక్ అయిపోతుంది. అంతేకాదు ఇక దేవ రాగానే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మరీ వస్తాడు. కానీ దేవ రాగానే గన్తో గురిపెట్టి నా కూతురిని ఏం చేసావరా అంటూ హరివర్ధన్ మాట్లాడడంతో ఇక దేవాకి ఎదురు వెళ్ళి ఈ సత్యమూర్తి నిలబడతాడు. నా కొడుకుని చంపే ముందు నన్ను చంపు అంటుగా అన్నట్టు నిలబడతాడు. ఎందుకంటే ఇలాంటి కొడుకును కన్నందుకు ముందు నన్ను చంపాలి అంటూ సత్యమూర్తి మాట్లాడిన మాటలే ఇప్పుడు పెద్ద షాక్గా అయిపోతాయన్నమాట. కథలో కూడా ఇది పెద్ద ఊహించిన ట్విస్ట్ అయిపోతుంది. ఇంతకీ మిథున ఆచూకీ ఎక్కడ దొరకకపోవడము, మిథున ఏమైపోయిందో తెలియకపోవడము, అసలు ఇంతకీ మిథున ఏమైంది, ఎలా మిస్ అయింది అనేది మనం కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం. ఇప్పటి వరకు అయితే దేవ పోలీస్ స్టేషన్లో నా భార్య మిథున కనిపించడం లేదని చెప్పడమే హైలైట్గా అనిపిస్తుంది ఈరోజు ఎపిసోడ్లో.